గోమాత చెప్పింది మనుషులు పేదరికాన్ని ఎందుకు అనుభవిస్తున్నారు అని. ఈరోజు ఈ కథలో గోమాత పేదరికాన్ని అనుభవించడానికి మూడు కారణాలు చెప్పింది. ఈ కారణాలు వాస్తవంగా ఈ కలియుగంలో సత్యాలే. ఈరోజు మనం చెప్పుకునే కథ చాలా జ్ఞానవంతమైనది. ఈరోజు ఈ కథను పూర్తిగా ధ్యాస పెట్టి వినాలి. ఎవరైతే ధ్యాస పెట్టి వింటారో వారి జీవితంలో పేదరికం అనేదే ఉండదు, రానే రాదు. గోమాత సాక్షాత్తు సకల దేవతా స్వరూపం. దేవతలకు రాక్షసులకు మధ్య సముద్ర మదనం జరిగినప్పుడు అందులో నుండి చాలా రత్నాలు ఉత్పన్నమయ్యాయి. ఆ రత్నాలలో ఒక రత్నమే గోమాత. గోమాతకి ముప్పై మూడు కోట్ల దేవతల ఆశీర్వాదం కూడా ఉంది. సముద్ర మదనం నుండి ఉద్భవించిన గోమాతను లోక కళ్యాణం కోసమే కలియుగంలోకి పంపించడం జరిగింది. ఈ రోజు ఈ కథలో గోమాత మనకు మూడు విషయాలను తెలియజేసింది. వాస్తవానికి ఈ మూడు విషయాలు లోక కళ్యాణం కోసం చెప్పబడినవే. ఈరోజు గోమాత చెప్పిన మూడు మాటలను వినేవారు జీవితంలో పేదరికాన్ని అనుభవించరు. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక రైతు తన భార్యతో కలిసి నివసిస్తూ ఉన్నాడు. ఆ రైతుకి ఆర్థిక పరిస్థితి అస్సలు బాగోలేదు. ఆ రైతుకి ఒక పుత్రుడు జన్మించాడు. పుత్రుడు జన్మించగానే రైతు ఎంతో సంతోషించాడు. కాని ఆ పిల్లవాడికి నెలలు పెరిగే కొలది పాల అవసరం బాగా పెరిగింది. కాని రైతు ఇంట్లో గోవులు లేవు. అతను నిరుపేద. రైతు ఇదే ఆలోచిస్తూ ఎంతో బాధతో ఉన్నాడు. ఒకరోజు తన స్నేహితుడు కనిపించి ఇలా చెప్పాడు. మిత్రమా, విను, మా ఊరిలో ఒక సాధువు నివసిస్తూ ఉన్నాడు. అతని దగ్గర ఒక గోవు ఉంది. నీవు వెళ్ళి ఆ సాధువుని అడిగి ఆ ఆవును తెచ్చుకో. నీ పిల్లవాడి ఆకలి తీర్చవచ్చు. నీ పిల్లవాడికి పోషణ కూడా జరుగుతుంది అని సలహా ఇచ్చాడు. వెంటనే ఆ రైతు మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఊరికి బయలుదేరాడు. సాధువును చేరుకున్నాడు. సాధువుకు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి, నేను చాలా దూరం నుండి వచ్చానయ్యా. నేను నా కొడుకు కోసం గోవును అడగడానికి వచ్చాను. నా పిల్లవాడు ఆకలితో అలమటిస్తున్నాడు. ఆ ఆకలి తీర్చడానికి గోవుని అడగడానికి మీ దగ్గరకు వచ్చాను అని సమాధానం చెప్పాడు. దయచేసి నాకు ఒక గోవును ఇప్పించండి. దాన్ని మా ఇంటికి తీసుకువెళ్లి నా కొడుకు ఆకలి తీరుస్తాను. మీకు ఎంతో కొంత ధనాన్ని ఇచ్చుకోగలను అని చెప్పాడు రైతు. రైతు చెప్పిన మాటలన్నీ శ్రద్ధగా విని సాధువు నవ్వుతూ ఇలా అన్నాడు.
నీ కొడుకుకు పాలవసరం ఉన్నట్లయితే నీవు ఈ గోవును తీసుకువెళ్ళవచ్చు. దానికోసం ఎటువంటి ధనాన్ని కూడా నాకు ఇవ్వవలసిన అవసరం లేదు. నేను ఒక సాధువుని. సాధువుకు ధనంతో పనేముంటుంది? కానీ నీవు ఈ గోవును తీసుకువెళ్ళాలి అంటే కొన్ని షరతులు ఉన్నాయి. ఆ షరతులకు ఒప్పుకుంటేనే నేను నీకు గోవును ఇస్తాను అని సమాధానం చెప్తాడు సాధువు. ఇంకా ఇలా చెప్తాడు, ఏ ఇంట్లో అయితే గోమాత ప్రవేశిస్తుందో ఆ ఇంటికి లక్ష్మి, ధనం, వైభవం అన్నీ కూడా ఆ గోమాత వెనకాలే వెళ్తాయి. ఎందుకు అంటే ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు. ముప్పై మూడు కోట్ల దేవతల ఆశీర్వాదం కూడా గోమాతకు ఉంది. అందువల్ల ఏ ఇంట్లోకి అయితే గోమాత అడుగు పెడుతుందో ఆ ఇంట్లో సంతోషం నెలకొంటుంది. అన్నీ శుభాలే జరుగుతాయి. నీవు ఆవును తీసుకు వెళ్ళిన తర్వాత ఆవు మేతకు, నీటికి ఉండడానికి మంచిగా ఏర్పాటు చెయ్యాలి. ఏ ఇంట్లో అయితే గోమాత అడుగు పెడుతుందో ఆ ఇంట్లో ధనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏ ఇంట్లో అయితే గోమాత అడుగు పెడుతుందో ఆ గోమాత వెనకాలే శ్రీ గణేశుడు కూడా వెళ్తాడు. అందువల్ల ఆవుకు నీవు ఉదయాన్నే లేవగానే దానాన్ని వెయ్యాలి. నీవు మేతను పెట్టావు అంటే దానివల్ల గణేశుడు ప్రసన్నత చెందుతాడు. దానివల్ల మీకెప్పుడూ కూడా ధనానికి లోటు ఉండదు. దౌర్భాగ్యం మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లో సిరి సంపదలు నెలకొంటాయి. నీవు ఆవును ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత ఆ ఆవు వల్ల లాభాన్ని పొందుతున్నంతసేపు, ఆ ఆవు పాలు ఇస్తూ ఉన్నంతసేపు ఆవును పెంచి పోషించి ఆవు పాలు ఇవ్వడం మానేసిన తర్వాత నీవు ఆవును తీసుకువెళ్ళి ఎక్కడా వదిలేయకూడదు. నీవు ఆ విధంగా కనుక చేశావంటే నీకు చెడ్డ సమయం ప్రారంభమైనట్లే. ఈ విషయాలన్నీ చెప్పి ఆ సాధువు రైతును ఆవును తీసుకువెళ్ళమని చెప్పాడు. ఇక రైతు ఎంతో సంతోషంతో ఆవును తన గ్రామానికి తీసుకువెళ్లాడు. ఆవుకు గడ్డి పెడుతూ ఉన్నాడు. ఎంతో బాగా చూసుకుంటూ ఉన్నాడు. దానితో ఆవు రైతుకు పాలు ఇవ్వడం ప్రారంభించింది. ఆ రైతు ఆవు నుండి వచ్చిన పాలను తన పిల్లవాడికి పట్టించి ఆ పిల్లవాడి ఆకలి తీర్చేవాడు. ఏ రోజైతే ఆవును ఇంటికి తీసుకువెళ్లాడో ఆ రోజు నుంచి ఆవును చాలా బాగా చూసుకోవడం మొదలు పెట్టాడు. దీంతో ఆ రైతుకి మంచి రోజులు ప్రారంభమయ్యాయి. రైతు చూస్తూ ఉండగానే ఊరిలో ధనవంతుల్లో ఒకడు అయ్యాడు. ఆ ఊరిలోనే మంచి ఇంటిని కట్టుకున్నాడు. ఆ రైతు బయటకు వెళ్ళినప్పుడు తన భార్యతో ఆవును బాగా చూసుకోమని చెప్పి వెళ్ళేవాడు.
చాలా బాగా ఆవును చూసుకుంటూ ఉన్నాడు. ఒకరోజు ఆవు పాలు ఇవ్వడం మానేసింది. రైతు దాని గురించి ఏమీ ఆలోచించలేదు. రేపు ఇస్తుందిలే అనుకున్నాడు. కాని మరుసటి రోజు కూడా ఆవు పాలు ఇవ్వడం మానేసింది. చూస్తూ ఉండగానే ఆ ఆవు మొత్తం పాలు ఇవ్వడం మానేసింది. ఆవు పాలు ఇవ్వడం మానేసిన తర్వాత మెల్లమెల్లగా రైతు ఆ ఆవును పట్టించుకోవడం మానేశాడు. ఆవు దగ్గరకు వెళ్లడమే మానేశాడు. ఆవుకు ఉదయమే మేతను వేయడం కూడా మానేశాడు. ఒకరోజు ఆ రైతు ఆవు దగ్గరకు వచ్చి చాలా కోపంతో చూశాడు. ఆ ఆవును తీసుకువెళ్లి దగ్గరలో ఉన్న అడవిలో వదిలేశాడు. తీరా ఇంటికి వచ్చేసరికి ఆ రైతు కుమారుడు అనారోగ్య బారిన పడ్డాడు. ఆ రైతు తన బిడ్డను తీసుకుని ఒక వైద్యుని దగ్గరకు వెళ్ళాడు. నా బిడ్డ కోసం ఎంత ధనం ఖర్చైనా పర్వాలేదు, నా బిడ్డ బతకాలి అని చెప్పాడు. కాని ఆ అనారోగ్యం రోజురోజుకు ఎక్కువైపోయింది. తన దగ్గర ఉన్న ధనాన్నంతా ఖర్చు పెట్టాడు రైతు. కాని ఆ జబ్బు తగ్గలేదు. తన ఇంటిని కూడా అమ్మేశాడు. ఈ విధంగా సర్వస్వాన్ని పోగొట్టుకున్నాడు రైతు. మళ్లీ బికారిగా మారిపోయాడు. ఆ రైతు చేసేది లేక తన పిల్లవాణ్ణి తీసుకుని తన గ్రామానికి వచ్చాడు. ఇల్లు లేదు, ధనమూ లేదు. తన పూర్వపు గుడిసెలోకి ప్రవేశించి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు రైతు. అలా ఏడుస్తూ ఏడుస్తూ ఆలోచించాడు. జరిగిందంతా తన తప్పిదం వల్లే అని రైతుకు అర్థమైంది. దాంతో రైతు గోవును వెతకడానికి అడవిలోకి వెళ్ళాడు. అడవిలో తనకు గోమాత కనిపించింది. వెంటనే రైతు గోమాతను క్షమించమని ప్రార్థించాడు. గోమాత కాళ్లపై పడతాడు. అప్పుడు గోమాత రైతుతో ఇలా పలుకుతుంది, నీవు ఏదైతే ఎదుటి వాళ్లకు ఇస్తావో అదే నీకు దక్కుతుంది. ఇలా అనగానే రైతు కాళ్ళ వేళ్ళా పడి క్షమించమని అడుగుతాడు. అప్పుడు గోమాత ఇలా అంటుంది, ఓ రైతు, నేను నీకు ఈరోజు మూడు విషయాలు చెప్తాను. నీవు ఈ మూడు విషయాలను కూడా ఈ రోజు నుంచి అమలు చెయ్యి అని గోమాత ఇలా చెప్పడం ప్రారంభించింది. మొదటి విషయం ఏంటి అంటే, ఎప్పుడూ కూడా ఎవర్నీ మోసం చేయకూడదు. మిత్రులను మోసం చేయకూడదు. ఎవరైతే మనుషులు తమ మిత్రులను మోసం చేస్తారో, ఇంకా బయట వ్యక్తులైనా మోసం చేస్తారో దానివల్ల లాభాన్ని పొందలేరు. ఒకవేళ ఏదైనా లాభాన్ని పొందినట్లయితే అటువంటి మనుషులు జీవితంలో ఎప్పుడూ కూడా సుఖంగా ఉండలేరు. ఏ మనుషులైతే ఎదుటివారి భోజనం దోచుకుని తింటారో ఆ భోజనం వారి కడుపులోకి వెళ్ళదు. ఎవరినైనా మోసం చేసి దానివల్ల లాభాన్ని పొందకూడదు. అలానే ఆడిన మాట అస్సలు తప్పకూడదు.
ఇక రెండో విషయం ఏంటి అంటే, గోమాత ఇలా చెప్పింది, మన సమయంపై, మన ధనంపై, మనసుపై ఎక్కువ ఇష్టాన్ని పెంచుకోకూడదు. ఎప్పుడైతే ధనంపై, మనసుపై, సమయంపై ఎక్కువ ఇష్టాన్ని పెంచుకుంటారో వారు ఎక్కడో ఒకచోట ఖచ్చితంగా మోసపోతారు. మనుషులు ప్రతి సమయంలోనూ ఒకే విధంగా ఉండరు. అందువల్ల ఏ మనుషులు ఎప్పుడూ కూడా వారి ధనంపైన, సమయంపైన, మనసుపైన గర్వాన్ని పెంచుకోకూడదు. ఇక మూడో విషయం ఏంటి అంటే, మన ఇంట్లో ఏదైనా గొడవ జరిగినా, ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఎప్పుడూ కూడా ఎవరికీ చెప్పకూడదు. అలా చెప్పినట్లయితే మన పనుల్లో ఆటంకాలు కలిగే ప్రయత్నాలు చేస్తారు. అందువల్ల ఇంట్లో జరిగే విషయాలను ఎప్పుడూ కూడా బయట వాళ్ళకి చెప్పకూడదు. అలా చెప్పగానే రైతు అన్నిటినీ విని గోమాతకు క్షమాపణ చెప్పుకుని, అమ్మా అలాగే చేస్తాను, నీ మాట శిరసా వహిస్తాను, ఇంటికి రావమ్మా అని గోవును బతిమాలి ఆ గోవును తన ఇంటికి తీసుకువెళ్లాడు. గోమాత చెప్పిన మూడు విషయాలను కూడా పాటిస్తూ ఉన్నాడు. చూస్తూ ఉండగానే మెల్లిమెల్లిగా రైతు మళ్లీ ధనవంతుడు అయ్యాడు. అందువల్ల మనం ఏ జీవ జంతువులను కూడా బాధ పెట్టకూడదు. గోమాత చెప్పిన మూడు విషయాలను పాటిస్తే జీవితంలో ఎవరి దగ్గర మోసపోము, అలాగే ఎవరి చేత మాట అనిపించుకోము. దీనివల్ల సమాజంలో మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. ఈ మూడు కూడా కలియుగంలో ప్రతి మనిషి కూడా పాటించవలసిన ధర్మాలు. ఎవరైతే ఈ గోమాత కథను శ్రద్ధగా విని పాటిస్తారో వారి ఇంట్లో ధనానికి లోటు ఉండదు, సకల సంపదలు కలుగుతాయి, మనశ్శాంతి ఉంటుంది, కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః.